సాంబార్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఉడకబెట్టేటప్పుడు అయితే పప్పు వేసిన, చింతపండు వేసిన, టమాటా వేసిన, పచ్చిమిర్చి వేసిన, సాల్ట్ వేసిన, కొంచెం ఆయిల్ వేసిన, పసుపు వేసిన, జీలకర్ర వేసిన, ఇవన్నీ వేసి మిక్సీ కొట్టిన. సారీ ఇవన్నీ వేసి కుక్కర్లో ఉడకబెట్టిన ఫ్రెండ్స్. మంచిగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు రుబ్బేయాలి. పప్పు రుబ్బాలండి. మేమైతే ఇలా రుబ్బుతాము. ఇలా వేరే దాంట్లో తీసుకుంటున్నానండి నేనైతే. ఇట్లా మంచిగా వాటర్ అయితే కిందికి ఇంకిపోయినాయి. దీన్ని మెత్తగా రుబ్బేయాలి. ఇందులోనే వేసుకుంటున్నాను చూడండి. దీన్ని మెత్తగా రుబ్బాలి ఇలాగా. మెత్తగా రుబ్బాలి. పప్పు చెక్కలు కనపడకుండా మెత్తగా రుబ్బుతాను నేనైతే. ఇంకా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో పప్పు అయితే, చాలా మెత్తగా అయిపోయింది. ఇంకా దీంట్లో ఈ వాటర్ వేసేస్తాను. ఈ పప్పు తీసి ఇందులో వేసేస్తానండి. ఇక పప్పు తీసి వెళ్ళాక వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో వేస్తున్నాను. వేసేసి తాలింపు వేయాలి. కొంచెం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం ఎలా ఉందనేది టేస్ట్ చూసుకోవాలి. పులుపు చింతపండు వేసినా కదా, దానికి తగ్గట్టు పులుపు చూసుకోవాలి. ఎక్కువ పులుపు అయితే కూడా తినరు కదా ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ వాటర్ ఇంక యాడ్ చేసుకోవాలి. నాకు తెలిసింది వాటర్ అయితే పడతాయి. దాంట్లోకి తాలింపులోకి ఇవన్నీ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్.
మమ్మీ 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 డాడీ ఏడుండు?
మునక్కాయలు ఒక్కటి లేవు, మిస్ అయినాయి.
మమ్మీ, డాడీ బాపట్ల పోయిందా?
లేదండి, ఎవరన్నా
మా డాడీ లేరు ఇంటికాడ. ఆ?
డ్యూటీకి పోయింది డాడీ. చూడండి టేస్ట్ ఎలా ఉంది.
తొందరగా పోయిందా?
ఉప్పు సప్ప ఉందండి, కారం బాగానే ఉంది. మా పాపకు కూడా కావాలంట. డబ్బులు ఇచ్చిందా చూడండి ఫ్రెండ్స్. మా బాబు పాలు తెచ్చాడు. డైలీ మా బాబే తెస్తాడండి పాలు, మేమైతే ఏం తేము, మా బాబే తెస్తాడు. మేము చాయ్ తాగినాము, మా బాబా పిల్లల కోసం అని పాలు తెప్పించిన.
మమ్మీ మమ్మీ ఒకటి మమ్మీ ఒకటి దొరికింది.
ఆహా, ఏ ఇలా ఇట్లా వడగాల. ఉప్పు కారం సరిపోయింది కానీ ఉప్పు కొంచెం పడుతుంది దీంట్లో. ఇక తాలింపు వేయాలి ఫ్రెండ్స్, ఇంకా తాలింపు వేయాలి. కొంచెం సాల్ట్ తక్కువ ఉందని చెప్పిన కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నానండి సాంబార్లో. ఇంకా తాలింపు వేసేస్తే అయిపోతుంది. ఇంకో పక్కన పాలు పెట్టినా కనిపిస్తున్నాయి మా పిల్లలకి. ఇప్పుడు స్కూల్కి వెళ్తే పాలు ఇచ్చి పంపించేసేది, పాలు తాపిచ్చేసి. ఇది తాలింపు వేసేస్తే అయిపోతుంది.
ఏయ్ వద్దే అమ్మా, జర దండం పెడతానే. మా బాబుకైతే ఇంకా జ్వరం తగ్గట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకో ఆయిల్ వేస్తున్నాను, ఆయిల్ వేస్తున్నాను దానికి సరిపడా.
అయితే అయితే మామ దిగిస్తుంది.
ఇగో ఆయిల్ వేసిన చూడండి, ఆయిల్ కొంచెం మగ్గగానే ఇంకో సోరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు తాలింపుకి వేయాలి. కొంచెం ఆయిల్ వేడైనాక ఇంకో ఆయిల్ వేడైంది, దీంట్లో సోరకాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు చాలా బాగుంటుంది. మునక్కాయలు వేస్తే కూడా ఇంకా చాలా సూపర్ ఉంటుండే, కానీ మునక్కాయలు లేవు నా దగ్గర ప్రజెంట్లీ.
అవును, మునక్కాయ లేవు నీకు.
మునక్కాయలు లేవు డాడీ. నేను ఎప్పుడైనా సాంబార్ ఇలాగానే చేస్తాను. మునక్కాయ, సోరకాయ, వంకాయలు ఉంటే కూడా వంకాయలు కూడా వేస్తాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వంకాయలు వేస్తే కూడా సాంబార్లో.
సాంబారే మమ్మీ.
బెండకాయలు అంటే అంతేం బాగుండదు, కానీ వంకాయలు బాగుంటాయి.
ఏ బోన కొంక వేస్తే నాకు నచ్చదు.
ఇంకా మంచిగా మగ్గాలి ఇవి,
బామ్మ చూడు, మమ్మీ చూడు,
కొంచెం ఇవి మంచిగా మగ్గాలి.
మమ్మీ అందుకని ఇట్లా ఊపుతుంది తల్లి.
చూడన్న ఏం తీయనియద్దు చెల్లెని. ఇంకా చూడండి మంచిగా మగ్గినాయి ఫ్రెండ్, మంచిగా మగ్గినాయి క్యారెట్ సొరకాయ మంచిగా మగ్గినాయి. దీంట్లో కొంచెం సాల్ట్, దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను,
ఆపి అన్నమేసి అల్పేసి పప్పేసి పప్పేసి పెరిగేసి పెరిగేసి సాంబార్ వేసి సాంబార్ వేసి అంత కలిపి అంత కలిపి ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద.
జీలకర్ర కొంచెం పసుపు తాలింపుకు.
పామొచ్చే పామొచ్చే
అలాగే ఇగో ధనియాల ఏంది కరివేపాకు, కొత్తిమీర,
మళ్ళీ పామొచ్చే పామొచ్చే.
కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్,
మళ్ళనా ఆకేసి అన్నమేసి పప్పేసి పెగ్గేసి సాంబారేసి అంత కలిపి నీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, మమ్మీకి ముద్ద.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏయ్ అన్నీ వేసిన మంచిగా మగ్గినాయి.
ఆకేసి అన్నేసి పప్పేసి పెరుగేసి సాంబారేసి అంతా కలిపి నీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, మమ్మీకి ముద్ద, డాడీకి ముద్ద.
ఇందులో ఇంకా సాంబార్ వేయాలి. ఇది సాంబార్ కదా, సాంబార్లో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయ్యో ఎండుమిర్చి మర్చిపోయినా ఫ్రెండ్స్.
గట్టి గట్టి ఇంకా గట్టి కొట్టు, గట్టి గట్టి ఇంకా
ఇగో ధనియాల పొడి,
అమ్మ ఇంకా గట్టి కొట్టు,
ఇంకో జీలకర్ర పొడి
గట్టి కొట్టు.
రెండు వేసిన, అలాగే కొంచెం సాంబార్ పౌడర్.
గట్టి కొట్టు. అబ్బా
చూడండి కొంచెం సాంబార్ పౌడర్.
మళ్ళీ నీకు నీకు నీకు
ఇప్పుడైతే చాలా బాగుంటుంది. ఇంకా దాన్ని మసలు పెట్టాలి.
నీకు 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 నీకు
మసలు పెట్టి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కలుపుకొని మంచిగా ఇది కొంచెం మసిలినాక టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
అది
మా వంట అయితే రెడీ అయింది. మేమే మీరేం వంటలు చేసిరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పుష్కో.
Let's go, let's go, let's go, let's go.
అది మంచిగా మగ్గాలి, మగ్గేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు అయితే సాంబార్ అయితే రెడీ అయింది నాది. మంచిగా మసులుతుంటే పైన ఇలా తెల్లటి నురుగు వస్తుందండి. ఇలా తెల్లటి నురుగు వస్తుంటుంది. ఆ నురుగు పోయేదాకా మసలు పెట్టాలి, అప్పుడు టేస్ట్ చాలా వస్తుంది సాంబారు. ఇంగో ఇలాగ తెల్లగా తెల్లటి నురుగు వస్తుంది. ఈ నురుగు పోయేదాకా మసలు పెట్టాలి సాంబార్. అలాగైతేనే మంచి టేస్ట్ వస్తుంది, లేకపోతే తొందరగా తీసేస్తే టేస్ట్ రాదండి. మంచిగా మసలు పెట్టాలి. బాగా దగ్గులు సర్దులు ఉన్నాయి కదా, అందుకనే కొంచెం సాంబార్తో అయితే తొందరగా కడుపులో పోతుందని సాంబార్ చేసిన. అలా పిల్లలు కూడా సరిగా ఫుడ్ తినట్లేదు. ఇదిగో తెల్లటి నురుగు కూడా పోయింది మంచిగా. ఇంకా నా సాంబార్ అయితే రెడీ ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో నేను అప్డేట్ చేస్తాను ఈరోజు. ఈ మటన్ ఫుల్ వీడియో ఉందండి, అది అప్డేట్ చేస్తాను. చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.